రెండు వందల అరవై ఏడేళ్ల క్రితం బెంగాల్లో జరిగిన ఓ సంఘటన భారతదేశ చరిత్రనే మార్చేసింది. వర్తకం కోసం మన దేశంలోకి వచ్చిన బ్రిటిషర్లు దాదాపు రెండు వందలేళ్లు మనల్ని పాలించేలా చేసింది. భారతదేశంలో ఆంగ్లేయుల ఆధిపత్యానికి పునాదులు వేసిన ఆ సంఘటన గురించి ఈరోజు అనగనగాలో చెప్పుకుందాం. పదిహేడు వందల యాభై ఏడుకు ముందు కూడా మన దేశంలో బ్రిటిషర్లు ఉన్నారు. కానీ వాళ్ల ఫోకస్ అంతా వ్యాపారంపైనే. మన దగ్గర ఉన్న సహజ సంపదతో డబ్బు సంపాదించుకోవడం వరకే. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ మరణం తర్వాత మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. క్రీస్తు శకం పదిహేడు వందల పదిహేడులో బెంగాల్ సుబేదారు ముర్షీద్ కులీ ఖాన్ ఢిల్లీ రాజకీయాలకు దూరంగా ఉంటూ ముర్షిదాబాద్ను రాజధానిగా చేసుకుని బెంగాలును స్వాతంత్ర రాజ్యంగా పరిపాలించడం ప్రారంభించాడు. ఆ తర్వాత వచ్చిన అలీవర్దీ ఖాన్ కూడా అదే కొనసాగించాడు. అయితే క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఆరులో అలీవర్దీ ఖాన్ మరణం తర్వాత ఆమె కుమార్తె కుమారుడైన సిరాజ్ ఉద్ దౌలా చాలా చిన్న వయసులోనే నవాబు అయ్యాడు. సిరాజ్ ఉద్ దౌలా స్వాతంత్ర భావాలు కలిగిన వ్యక్తి. అదే సమయంలో బ్రిటిష్ వారు వర్తకంలో లాభాల కోసం మొఘల్ చక్రవర్తి తమకు ఇచ్చిన అనుమతులను దురుపయోగం చేసేవారు. ఈ దుర్వినియోగం వల్ల బెంగాల్ ప్రభుత్వ ఆదాయం గణనీయంగా పడిపోయింది. సిరాజుద్దౌలా ఆజ్ఞలను బ్రిటిషర్లు అస్సలు లెక్క చేయలేదు. దాన్ని అవమానకరంగా బెంగాల్ సార్వభౌమాధికారంపై దాడిగా భావించిన కలకత్తా సమీపంలోని కాసిం బజార్లో ఉన్న ఈస్ట్ ఇండియా కంపెనీ ఫ్యాక్టరీని ఆక్రమించుకున్నాడు. అక్కడి నుంచి కలకత్తాలో ఉన్న కంపెనీ కోటను ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశాడు. పరిమిత సంఖ్యలో ఉన్న కంపెనీ సైన్యం సిరాజ్ ధాటికి తల వంచింది. ఈ సమయంలో మద్రాసు నుంచి కంపెనీ అధికారులు రాబర్ట్ క్లివ్, అడ్మిరల్ వాట్సన్ ఆధ్వర్యంలో సైన్యాన్ని బెంగాల్ పైకి పంపించింది. ఈ సంఘటనలో సిరాజ్ ఓడిపోయి పదిహేడు వందల యాభై ఏడు ఫిబ్రవరిలో ఆంగ్లేయులతో అలీనగర్ సంధి చేసుకున్నాడు. దాంతో కంపెనీకి పూర్వ హక్కులు లభించాయి. వాటి ప్రకారం కోటలు నిర్మించుకోవచ్చు. తప్పనిసరి పరిస్థితుల్లో సంధి చేసుకున్న సిరాజ్ ఉద్దౌలా తగిన సమయం కోసం ఎదురుచూశాడు. కానీ సిరాజ్ని అలాగే వదిలేస్తే తమ ఉనికికి ముంపు ఉంటుందని భావించిన బ్రిటిషర్లు ఆయన్ను పదవి నుంచి తొలగించేందుకు కుట్ర పన్నారు. అందుకోసం సిరాజ్కు వ్యతిరేకమైన మాణికాచంద్, అమీన్ చంద్, జగత్ సేఠ్ లాంటి వారితో కలిసి వ్యూహాలు మొదలుపెట్టారు. చివరికి సైన్యాధికారి మీర్ జాఫర్ను నవాబు చేయడానికి ఒప్పందం కుదిరింది. అంతా సిద్ధమైన తర్వాత అలీనగర్ సంధి ఉల్లంఘన నెపంతో సిరాజ్పై యుద్ధం ప్రకటించింది ఈస్ట్ ఇండియా కంపెనీ. పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడున ప్లాసీలో ఈ యుద్ధం జరిగింది. దీన్ని యుద్ధం అనడం కంటే వెన్నుపోటు అనడం కరెక్టేమో. మీర్ జాఫర్ బ్రిటిషర్లతో చేతులు కలపడంతో సిరాజ్ సైన్యంలో ఎక్కువ భాగం విద్రోహుల అధీనంలోకి వెళ్లిపోయింది. ఈ యుద్ధంలో సిరాజ్ని ముందు ఓడించి ఆ తర్వాత చంపేశారు. మీర్ జాఫర్ను బెంగాల్ నవాబుగా చేశారు. దీనికి కృతజ్ఞతగా జాఫర్ బెంగాల్లోని ఇరవై నాలుగు పరగణాలను కంపెనీకి దానం చేశాడు. మీర్ జాఫర్ కంపెనీ చేతిలో కీలుబొమ్మలా మారాడు. బ్రిటిషర్లు బెంగాల్కు తెర వెనక పాలకులయ్యారు. బెంగాల్ సంపద ఇంగ్లాండ్కు తరలిపోయింది. ఈ యుద్ధం తర్వాత స్వదేశీ రాజులు బ్రిటిషర్ల సైనిక బలం చూసి వాళ్లకు ఎదురు తిరగకూడదని భావించారు. అదే అదునుగా చేసుకున్న ఆంగ్లేయులు పద్దెనిమిది వందల యాభై ఏడు నాటికి మొత్తం భారత ఉపఖండం ప్రత్యక్షంగా పరోక్షంగా తమ ఏలుబడిలోకి తెచ్చుకున్నారు. ఆ రోజు అధికారం కోసం మీర్ జాఫర్ బ్రిటిషర్లతో చేతులు కలపకపోయి ఉంటే ఈరోజు భారతదేశ చరిత్ర మరోలా ఉండేది. ఆగస్ట్ అంటేనే మంత్ ఆఫ్ ఫ్రీడమ్ కాబట్టి ఈ నెలంతా మన స్వాతంత్ర పోరాట కథలు చెప్పుకుందాం. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు వేటి న్యూస్లో వచ్చే అనగనగాను మిస్ అవ్వకండి.